ఏ స్కూల్ అయినా యాక్సెప్టబుల్, ఎక్సెప్ట్ వాళ్ళకు హాస్టల్ ఫెసిలిటీ ఉండకూడదు.
హాస్టల్
హాస్టల్ ఫెసిలిటీ ఉంటే యాక్సెప్ట్ చేయరండి.
హాస్టల్ బోర్డర్ అయి ఉండకూడదు.
అది.
Okay okay, thank you.
So కాబట్టి మనం ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రీయ విద్యాలయం చదవచ్చు, నవోదయ స్కూల్లో చదవచ్చు. కానీ నవోదయ స్కూల్స్లో హాస్టల్ ఉంటుంది కాబట్టి నవోదయ పిల్లలు not eligible.
ఉంటుంది కాబట్టి.
KV academic hostel
అంటే according to sir government rule ప్రకారం ఒకే స్కాలర్షిప్ను ఒక విద్యార్థి ఒకసారి మాత్రమే పొందొచ్చు.
అవును
ఇక్కడ హాస్టల్ అనేది ఉన్నప్పుడు ఆల్రెడీ ఆ స్కాలర్షిప్ వస్తున్నట్టు లెక్క.
రెండు సార్లు అది వేరే స్కాలర్షిప్
అవును అవును.
కాబట్టి ఈ స్కాలర్షిప్ అనేది రాదనమాట అట్లా.
రాదు.
తర్వాత ఇందులో ముఖ్యమైనటువంటి ఇంకొక అంశం ఏంటి అంటే, ఆ పిల్లవాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ స్కాలర్షిప్స్ పొందుతూ ఉంటే ఈ స్కాలర్షిప్ అనేటువంటిది మళ్ళీ వాళ్ళ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఆ అబ్బాయి కేవలం ఒకే స్కాలర్షిప్ పొందవలసి ఉంటుంది.
ఒకే స్కాలర్షిప్ ఉంది.
కాబట్టి మీరు జనరల్గా ఎవరైతే ఈ ఎన్ఎంఎంఎస్ క్వాలిఫై అయ్యారో ఆ ఎన్ఎంఎంఎస్ క్వాలిఫై అయిన తర్వాత మిగతా వాటికి అప్లై చేసుకోవద్దు.
Merit scholarship,
ఒకవేళ అప్లై చేసుకుంటే దాన్ని తీసుకోవద్దు. తీసుకున్నారనుకోండి, యాక్చువల్గా one children is eligible for one scholarship అవుతుంది.
one
కాబట్టి ఖచ్చితంగా, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు బీసీ వెల్ఫేర్ నుండి వచ్చే స్కాలర్షిప్ తీసేసుకున్నారనుకోండి, అప్పుడు ఎన్ఎంఎంఎస్ ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అటువంటి చేయొద్దు. ఎందుకంటే through all scholarships comes under the one platform. ఇప్పుడు మనకు ఎన్ఎస్పి పోర్టల్ నుండి
ఎన్ఎస్పి.
NSP portal,
వస్తాయి. కాబట్టి మీరు ముందు ఏ స్కాలర్షిప్ తీసుకున్నారనేటువంటి విజిబుల్ అవుతుంది వాళ్ళకి, సిస్టమ్కి విజిబుల్ అవుతుంది.
OTR one time registration.
So one time registration OTR వస్తుంది కదా. సో కాబట్టి వెరీ క్లియర్, మీరు ఎవరైతే ఎన్ఎంఎంఎస్ అయితే క్వాలిఫై అయినారో, స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉందో, ఈ 4 years వేరే అదర్ స్కాలర్షిప్స్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ లేదు.